Welcome to my YouTube channel. A P ఉద్యోగుల పెండింగ్ బకాయిలు చెల్లించకుంటే ఆందోళనలు, రేపటి నుంచి ఈ సేవలు నిలిపివేత. అవేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవల నిలిపివేత ప్రకటించిన ఆశ. ఆరోగ్యశ్రీ కింద రోగులకు అందించిన చికిత్స బిల్లులను ప్రభుత్వం చెల్లించడం లేదని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఆశ సోమవారం వెల్లడించింది. గత ఆగస్టు నుంచి ఈ బిల్లులు చెల్లింపులు నిలిచిపోయాయి. వీటి విలువ సుమారు పదిహేను వందల కోట్ల రూపాయల వరకు ఉంది. ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల విలువైన బిల్లులను సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసినట్లు ఇలా రెండవ తేదీన సీఈఓ చెప్పారు. ఇప్పటి వరకు చెల్లింపులు చేయలేదు. ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సుమారు యాభై కోట్ల రూపాయల విలువైన బిల్లుల చెల్లింపులే జరిగాయి. ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సేవలు నిలిపివేయాలని నిర్ణయించాం అని పేర్కొంది. అదేవిధంగా మరొక న్యూస్ను చూస్తున్నాం. సెప్టెంబర్ ఒకటిన సిపిఎస్ ఉద్యోగుల చలో విజయవాడ, సిపిఎస్ బకాయిలపై జూన్లో ఆందోళనలు, ఏపీ సిపిఎస్ ఈఏ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ఏ ప్రభుత్వమైనా సెప్టెంబర్ ఒకటి నాటికి సిపిఎస్ రద్దుపై హామీ ఇవ్వని పక్షంలో సెప్టెంబర్ ఒకటవ తేదీన బ్లాక్ డేగా పాటించడాన్ని కొనసాగిస్తామని, ఆ రోజున చలో విజయవాడ నిర్వహిస్తామని ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్షులు కోరుకొండ సతీష్ తెలిపారు. సిపిఎస్ ఉద్యోగులకు జరిగిన అన్యాయానికి బాధపడకుండా ఉద్యమానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఏపీ సిపిఎస్ఈఏ ఏర్పడిందే సిపిఎస్ రద్దు కోసమని, అది సాకారమైతే తమ డిమాండ్ పరిపూర్ణమైనట్లేనని అన్నారు. శనివారం విజయవాడలో ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి సంఘ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికలు తదితర పరిణామాలపై ప్రాథమికంగా చర్చించిన అనంతరం సిపిఎస్ ఉద్యోగుల చిరకాల సమస్యను పరిష్కారం చేసుకోవడానికి వీలుగా భవిష్యత్తులో అనుసరించాల్సిన విధానాలపై ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగులకు ఇప్పటి వరకు బకాయిలు కూడా విడుదల చేయలేదన్నారు. ఇటీవల చీఫ్ సెక్రటరీని కలిసి సిపిఎస్ ఉద్యోగుల బకాయిలను విడుదల చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశామని, అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి చలనం కనిపించడం లేదన్నారు. ఈ బకాయిలపై వచ్చే జూన్ నెలలో ఉద్యమానికి సిద్ధమవుతామని ఈ సందర్భంగా వారైతే వెల్లడించ వెల్లడించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.